Hi hello welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS 22. ఈరోజు గురువారం, మందు అయితే కొట్టేకి వచ్చేసాను నేను. మళ్ళీ వచ్చిన మందు కొట్టేకి. వారానికి ఒకసారి అయితే మందు స్ప్రే అయితే చేస్తానండి. ఇప్పుడు మందు ఎంత స్ప్రే చేస్తే అంత మంచిది. నేను చాలా వీడియోస్లో చెప్పిన మాట ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మోనోక్రోటోపాస్ అయితే తెచ్చాను ఇప్పుడు కూడా నేను మళ్ళీ. యాక్చువల్లీ మందు చల్లాలి అనుకున్నాను, కానీ మాకు పట్టు అయితే ఇవ్వలేదు. ఇంకా పట్టేస్తే ఒక మందు మూట తీసుకుని వచ్చి ఇంకా మళ్ళా ఒకటేసారి ఇంకా మూట అయితే చల్లేస్తాను. కాపు అయితే వస్తూ ఉంది ఇప్పుడు. ఈరోజు పెద్ద ట్యాంక్ ఇచ్చినారండి, చిన్న ట్యాంకీ కాదు, ఈరోజు పెద్ద ట్యాంకీ. నా భుజాలు అయితే దూల తిరిగిపోతుంది, పెద్ద ట్యాంకీ కాబట్టి కడుక్కోవాలా. దీనికి సీల్ ఉంది, సీల్ తీసేస్తాను. సీల్ అయితే ఇదేనండి. సీల్ తీసేసి ఈ కొడవలతో మనం దీన్ని బ్రేక్ చేసేయాలి, అప్పుడైతేనే మనకి వచ్చేది, లేకపోతే రాదు ఇది. ఇట్లా అయితే బ్రేక్ చేసేసాను. డబ్బి డబ్బి వేసేసాను. వాతావరణాన్ని బట్టించి అయితే నేను వచ్చానండి ఈరోజు పొలానికి. కొద్దిగా రెండు రోజుల నుంచి ఎండ అయితే కాస్తుంది. దీంట్లో సాఫ్ పొడి ఉంది.
సాఫ్ పొడి మాత్రం దండిగా అయితే వేస్తున్నాను నేను, ఎందుకంటే చెట్టు బాగుండాలి. ట్యాంక్ అయితే ఇంకా కడుక్కొని మందు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా కొట్టేది ఫాస్ట్గా. రెండు డబ్బాలు అయితే వేసానండి. చెట్లకి మందు అయితే కొట్టడం అయిపోయిందండి. జస్ట్ ఇప్పుడే టైం అయితే 3:07 అయితే అవుతా ఉంది. ఇప్పుడే కొట్టేశాను. ఫ్రెష్గా కానొస్తున్నాయి చెట్లు అయితే. ఏమంటే ఈ సంవత్సరం నా కాపు వెనకలైతే పడింది. మంచిగా వస్తే కొద్దిగా మేలు నాకు కూడా ఇప్పుడు బెనిఫిట్. మొన్న వర్షం దెబ్బకి ఎప్పుడో రావాల్సిన కాపు వర్షం మనకి వదలకుండా ఒక 2-3 వీక్స్ పట్టింది. మళ్ళీ మొన్న 26, 27, 28 ఆ 3 రోజులు కూడా దంచి కొట్టింది అన్నమాట వదలకుండా. ఆ కంకి వచ్చి ఆ కంకి అవ్వకుండా అట్టనే నిలబడిపోయింది మనకి. చూపిస్తాను చూడండి, ఇది కంకి.
ఇది కంకండి. ఇది ఒక 2-3 డేస్ నుంచి ఎండ వస్తుంది కాబట్టి ఇప్పుడైతే వచ్చింది. ఇట్లా స్టార్టింగ్ స్టేజ్ ఇది కంకి కనిపిస్తుందా? ఇది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇది మనకి ఇప్పుడు అయితే అవుతా ఉంది. ఎండ కావాలి దీనికి ఖచ్చితంగా. ఎండ అయితేనే మనకి మొగ్గ కానీ పైకి రావడానికి, ఎక్కి ఈ కంకి అవ్వడానికి కొద్దిగా యూస్ఫుల్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి కాపు అయితే అందుకుంటూ ఉంది. దేవుని దయ వల్ల నేను పడే కష్టానికి ఫలితం దక్కితే ఇప్పటి నుంచి అయినా కానీ కొద్దిగా మేలు నాకు. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడుతున్నాను నేను. ఫిజికల్గా ఉంటుందండి పొలం వరకు అంటే ఖచ్చితంగా ఫిజికల్గానే ఉంటుంది. అమ్మా మనకి మందు కొట్టేది అయితే అయిపోయింది కాబట్టి డమ్ములో సగం వరకు అయితే వచ్చాయి నీళ్ళు. చూడండి, సగానికైతే ఉన్నాయి. మళ్ళీ నేను గడ్డి మందు అయితే కొట్టాలనుకుంటున్నాను కాబట్టి ఒక 7 బిందెలు అయితే పడతాయి దీనికి. డబ్బు ఇది దీని నిండా నీళ్ళు అయితే మోసుకొని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. అది దీనికి కొద్దిగా అమౌంట్ కానీ వస్తే నాకు మళ్ళీ ఒక మూట మందు అనేది తీసుకొని వచ్చి వేసేస్తాను. ఇంకా ఫైనల్ ఇంకా ఒక మూట తీసుకొని వచ్చి ఇంకా ఒకటేసారి వేసేస్తాను. ఇంకా వచ్చిన కాడికి కోసుకుంటూ ఉంటాం ఇంకా ముగ్గురం, నేను మా జేజీ మా నాన్న. అన్నట్టు మా జేజీకి కూలీనే, మా నాన్నకు కూడా డబ్బులు ఇస్తానండి నేను. ఏ రోజు ఆ రోజు అంటే ఏ రోజు ఆ రోజు కాదు, వారం రోజు అయితే డబ్బులు ఖచ్చితంగా ఇవ్వాలి. మా నాన్నకి 1750 రూపాయలు అయితే అవుతాయి వీక్లీ. మా జేజీకి 1750 రూపాయలు తీసి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అది. సో ఇప్పుడు మందు అయితే కొట్టేది అయిపోయింది. ట్యాంక్ అయితే ఆడ పెట్టేశాను. ఈ వాటరు దీంట్లోకి వేసేసి ఇంకా నీళ్ళు అయితే మోసేసుకుందాము ఫాస్ట్గా. 3:12 అండి టైము. నీళ్ళు అయితే రావట్లేదు, మోటార్లు అయితే బంద్ అయిపోయినాయి. సో నేను ఏం చేస్తానంటే ఈ బిందె ఉంది కదా, ఈ బిందె ఈడ పెట్టేసి ఈ బకెట్తో ఈ వరిమడిలో ఉన్న నీళ్ళు అనేటివి తోడుకుంటాను. దీంట్లోకి తోడుకొని ఆ డ్రమ్ములకైతే మోసుకుంటాను అన్నమాట. నేను ఎప్పుడు చూసినా ఇదే పరిస్థితి నాదే. ఇంకొకటి బెనిఫిట్ ఏంటంటే ఈ డ్రమ్ము ఉండడం వల్ల నాకు చాలా బెనిఫిట్, లేకపోతే చచ్చిపోతుండే. ఎందుకంటే డ్రమ్ము ఉన్న మాట రాదు. ఇప్పుడు మనకి మోటారు ఆడేటప్పుడే మనం మందు కొట్టుకోవాలంటే కాని పని. డ్రమ్ము నిండా వాటర్ పెట్టుకున్నాం అనుకో ఎప్పుడైనా కానీ మనం మందు కొట్టుకోవచ్చు అనే ధైర్యం నాకు.
ఆ బిందె, ఈ రెండు బకెట్లు, దీనికి ఏడు బిందెలు అయితే పట్టినాయి. ఫుల్గా పట్టేసిన. అన్నీ బాగా మోసుకొని ఫుల్గా నిండిచ్చి ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోవాలండి. ఇంకా ఎండ కూడా బాగా కాస్తుంది. ఎండ కాస్తేనే మేలు. ఇప్పుడు నేను బతికి బయట పడతా. వర్షం ఉండకూడదు. ఒక 1 వీక్ వరకు వర్షం లేకపోతే ఇంకా నాకు మేలు. क्या हुआ रे दिए? అమ్మా, గడ్డి మందు కొట్టాలండి. ఇంకా చూసుకొని నెక్స్ట్ వీక్ కొడతా గడ్డి మందు కూడా. సరే అండి, అయితే ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.